హాయ్ అండి. మొన్న రక్షాబంధన్కి మా అన్నయ్యకి మా తమ్ముడికి రాఖీ కడుతున్నాను చూడండి. ఆయన మా ఓన్ బ్రదర్ ఫస్ట్ కట్టేది, తర్వాత అదే మా ఓన్ అన్నయ్య. అన్నయ్య కొంచెం మాకు దూరంలో ఉంటాడు. తమ్ముడు తెలిసే ఉంటుంది మా వారి బర్త్డే వీడియోస్లోని. అన్నయ్య ఏంటంటే వద్దు అని తోస్తున్నాడు, రాఖీ వద్దని కాదు, అక్క రావడానికి కొంచెం వీలు అవ్వలేదు, ఆఫీస్ లీవ్ ఇవ్వలేదని. అక్కకి ఫోన్ చేస్తే నాకు రావడానికి వీలు అవ్వలేదని చెప్తే, అయితే నాకు అక్క నాకు పంపించింది రాఖీ, నువ్వు కట్టేమని. నాకు అలా వద్దు, నేను ఎవరు పర్సన్ ఉంటే వాళ్ళదే కట్టించుకుంటాను అని చెప్పి అంటున్నాడు. రాఖీ కడుతున్నాను. తమ్ముడు గురించి మీకు చెప్పేది ఏం లేదు, ఎందుకంటే నా ప్రతి మ్యాక్సిమం నా ఆయనకు సపోర్ట్ చేసేది తమ్ముడే. చూడండి అక్కడ నేను అన్నయ్యకి జాంగిరి అంటే చాలా ఇష్టం, అందుకోసం జాంగిరి తీసుకున్నాను. అన్నయ్యకి స్వీట్స్ మొత్తంలో మిల్క్ ఐటమ్ ఏమీ తినడు అన్నయ్య, కోవాస్ అవిని. అయితే ఇప్పుడు చిన్న జోక్ జరుగుద్ది చూడండి. అది అని నేను అక్షింతలు వేయమంటాను, మీరు చూస్తుంటే తెలిసిపోతుంది అని అక్షింతలు వేయని చెప్తాను. అన్నయ్య ఏంటంటే ఆ స్వీట్ ఎక్కడ పెట్టాలని అటు ఇటు చూస్తాడు. అని ప్లీజ్ రా పక్కన పెట్టంటే పక్కన పెడితే ఆడు తినేస్తాడు అంటున్నాడు, తమ్ముడు తినేస్తాడు అని చెప్తున్నాడు. అంటే అప్పటికే మా పిల్లలకి వాళ్ళ అక్క వాళ్ళు వచ్చి వెయిట్ చేస్తున్నారు, అందుకోసం నేను అన్నీ రా అంటే వచ్చాడు, వేశాడు. వేసిన తర్వాత అయిపోయింది. అయిపోయిన తర్వాత చూడండి తమ్ముడు ఏమంటున్నాడు అంటే, తమ్ముడికి నాకు 12 డేస్ డిఫరెన్స్ అంతే, ఎక్కువ కాదు. నువ్వు కాళ్ళు మొక్కమంటే నేను మొక్కను, కావాలంటే రాఖీ కట్టించుకోవడం మానేస్తాను అంటున్నాడు. నేను ఆ తమ్ముడి కంటే 12 డేస్ పెద్ద అంతే, ఎక్కువ కాదు. ఇంకో నేను మొక్కను అని చెప్పేస్తున్నాడు. నేను మొక్కను, మొక్కమంటే కావాలంటే రాఖీ కట్టుకోవడం మానేస్తాను అని చెప్తున్నాడు. అయితే ఈలోపు మా పెద్ద మేనకోళ్ళు మా వారు చూడండి ఇద్దరు కాళ్ళు తొక్కునే ఆట ఆడుకుంటున్నారు. అంటే నేను మా అన్నయ్యకి మొక్కుతుంటే ఇంకా మొక్కాలి, ఇంకా మొక్కాలి, ఇంకా వంగాలని చెప్తాడు. హాఫ్ లడ్డు పెడితే తమ్ముడు మిగతా హాఫ్ నువ్వు తినేస్తావా అని అడుగుతున్నాడు. వాడికి మోతిచూరి లడ్డు అంటే చాలా ఇష్టం, అందుకే నేను వాడిని సైక్ చేస్తున్నా వీడియో ఉందని కాళ్ళు మొక్కు మొక్కు, నేను మొక్కను అంటున్నాడు. కానీ నేను ఇన్ని సంవత్సరాలు కట్టాను కానీ ఎప్పుడు మొక్కలా, వీడియో ఆఫ్ చేయమని చెప్తున్నాడు. ఇదే ఫస్ట్ టైం. కానీ వెనకాల నుంచి అన్నీ అంటాడు, చెల్లి ఎలా మొక్కిందో అలాగే మొక్కాలంటే ఆవిడ మళ్ళీ కింద కొంగాడు. తర్వాత నెక్స్ట్ ఇంకో బ్రదర్ వచ్చి హైదరాబాద్ నుంచి వచ్చారు. అన్నయ్యకి నేను రాఖీ కడుతుంటే తమ్ముడు ఇక్కడికే, తమ్ముడు వాళ్ళు ఇక్కడ దగ్గరలోనే, ఆ అక్క దగ్గర తమ్ముడు కూడా కట్టించుకోవడానికి వచ్చాడు. వాడు చూడండి వెనకాల నుంచి కామెంట్ చేస్తున్నాడు. ఏంటంటే ఆ రాఖీ ఒకవైపు థ్రెడ్ చిన్నగా ఉంది, ఒకవైపు థ్రెడ్ చిన్నగా ఉంటే ఆ థ్రెడ్ వాడు సరిపోదు సరిపోదు అని చెప్తున్నాడు. సరిపోదంటే నేను సరిపోదుగా చూడండి, మీకు చూస్తే ఒకవైపు పెద్దగా ఒకవైపు చిన్నగా ఉంది, కానీ ఏదోలా మేనేజ్ చేసి కట్టేసాం మనం. చూడండి, వదిన వీడియో తీస్తుంది. ఆ వీడియో ఎందుకు షేక్ అవుతుందంటే వీడు వెనక నుంచి అక్కడ కాలు మొక్కుతాడు, దగ్గరికి వెళ్తే అక్కడ కాళ్ళు మొక్కుతారు, దగ్గరికి వెళ్తే అని వదిన్ని ఊరిక షేక్ చేసేస్తున్నాడు వీడియోని. అన్నయ్య స్వీట్ ఎక్కువ వద్దమ్మా అని చెప్పాడు. అంటే అన్నయ్యకి ఏ స్వీట్ ఇష్టమో నాకు తెలియదు, ప్లస్ అన్నయ్య కూడా వస్తానని తెలియదు, అన్ఎక్స్పెక్టెడ్లీ వచ్చారు అన్నయ్య. ముందుగా అయితే అన్నయ్య వస్తున్నట్టు అన్నయ్యకి కూడా తెలియదంట, అప్పటికప్పుడే వచ్చారంట. నెక్స్ట్ చూడండి, అక్షింతలు వేయించుకుంటున్నా, దగ్గర నుంచి తీయి దగ్గర నుంచి తీయని వదిన్ని తమ్ముడు గోల పెట్టేస్తున్నాడు, ఇప్పుడు తీయి నా కాళ్ళు దండం పెట్టించుకుందని చెప్పేసి. తర్వాత నెక్స్ట్ వచ్చేది ఎవరంటే మా ఇంటి ముందు ఉంటాడు ఒక బ్రదర్. ఈ బ్రదర్ ఈ తమ్ముడు అక్క అక్క అని పిలుస్తూ అస్తమాను అక్క అక్క అని మా ఇంటి ముందు ఉంటాడు. బాగుంటుతో తమ్ముడికి నేను రాఖీ కట్టాను. అక్క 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 ఉంటాడు. వీడండి చెప్పాల్సింది, ఎందుకంటే వీడు పక్కనే వాళ్ళ అక్కను వదిలేసి నా దగ్గరికి తుని నుంచి వైజాగ్ వరకు వచ్చాడు. నేనంటే అంత ఇష్టం వీడికి, నిజంగా చాలా ఇష్టం అండి. Thank you, thank you so much రా. వీడు కూడా ఒక అన్నయ్య అవుతాడు, పిన్ని అమ్మ వాళ్ళ చెల్లి వాళ్ళ కొడుకు. బాయ్. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.